అందరికీ నమస్కారం. నిజమైన స్నేహితులు రచన డాక్టర్ Kandepi Rani Prasad గారు, స్వరం వి Vasanta, Jangaon. కిరణ్ 10వ తరగతి చదువుతున్నాడు. చాలా చలాకీ గలవాడు. స్నేహితులంటే ఇష్టం. ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతాడు. బాగా చదువుతాడు. చురుకుగా ఉంటాడు కాబట్టి అందరూ కిరణ్ చుట్టే తిరుగుతుంటారు. ఎప్పుడూ 10 మంది చుట్టూ ఉంటారు. ఎవరైనా ఏదైనా అడిగితే ఇట్టే చేసి పెడతాడు. ఏ వస్తువైనా అడిగినా ఇచ్చేస్తాడు. కిరణ్ మనస్తత్వం తెలిసిన క్లాసులో పిల్లలందరూ వాళ్లకు కావలసినవన్నీ అడిగి తీసేసుకుంటారు. అనూప్కు ఆల్జీబ్రా రాలేదని అడిగితే 2-3 గంటలు శ్రమ తీసుకుని అర్థమయ్యేలా చెప్పాడు. మనీష్ 2 రోజులు సెలవు పెట్టాడని హోంవర్క్ చేయవలసి ఉన్నప్పటికీ తన నోట్సులు రాసుకోవడానికి ఇచ్చాడు. పరీక్షలో రిఫీల్ అయిపోయిందని సురేష్ బేలమొహం పెట్టాడని తను తెచ్చుకున్న ఎక్స్ట్రా పెన్ ఇచ్చి ఆదుకున్నాడు. రికార్డులో బొమ్మలు వేయటం రావట్లేదని కిరీటి బాధపడుతుంటే ఒక రోజులో శ్రమపడి వేసిచ్చాడు. అందరూ స్నేహితులు అనుకోవటం కిరణ్ మనస్తత్వం. దీన్ని చూసి కిరణ్ తల్లిదండ్రులు భయపడ్డారు. ఇప్పుడు 10వ తరగతి పరీక్షలు వస్తున్నాయి. కిరణ్ ఇలా అందరికీ సహాయం చేస్తూ పోతుంటే తనకు చదవటానికి సమయం ఉండదు. కిరణ్ చురుకైన వాడే అయినప్పటికీ తాను చదువుకోవాలి కదా. ఉన్న సమయమంతా స్నేహితులని వాళ్లకు ఖర్చు పెట్టేస్తే పరీక్షల్లో మార్కులు ఎలా వస్తాయో ఏమో అని భయపడ్డారు. అదే విషయం కిరణ్కు చెప్పారు. కానీ కిరణ్కు విషయం అర్థం కాలేదు. వాళ్ళంతా నా బెస్ట్ ఫ్రెండ్స్ అమ్మా, వాళ్లకు హెల్ప్ చేయాలని మీరే కదా చెప్పారు అన్నాడు కిరణ్. అలా కాదు కిరణ్, అందరూ బెస్ట్ ఫ్రెండ్సే ఉండరు. ఇప్పటి వరకు నువ్వే వాళ్లకు హెల్ప్ చేస్తున్నావు కాబట్టి వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ లానే ఉన్నారు. నీవు ఏదైనా సహాయం అడిగి చూడు, అప్పుడు నీకు ఎంతమంది సహాయం చేస్తారో గమనించు. అప్పుడు నీకు ఎవరు స్నేహితులో అర్థమవుతుంది అన్నారు. అమ్మా నాన్నలు దీనికొక ఉపాయం కూడా ఆలోచించి పెట్టారు. తెల్లవారి కిరణ్ చేతికి పెద్ద కట్టుకట్టారు. సైకిల్ మీద నుంచి పడ్డానని, ఎముక కొద్దిగా చిట్లిందని చెప్పారు. డాక్టర్ స్కూలుకు పోవద్దన్నాడని చెప్పారు. క్లాసులో ఉన్న స్నేహితులు అందరూ వచ్చి చూసి వెళ్లారు. కిరణ్ను చూసి చాలా బాధపడ్డారు. తమ హోంవర్కులు ఎవరు రాస్తారు, తమ బొమ్మలు ఎవరు వేస్తారు అడిగాడు. తమకు అర్థం కాని లెక్కలు ఎవరు చెప్తారు అని చాలా చింతించారు. అందరూ మాట్లాడుతున్నారు గాని సంతోషంగా లేరు.
4 రోజుల తర్వాత కిరణ్ వాళ్ళ స్నేహితులకు తన పుస్తకాలు ఇచ్చి హోంవర్కులు రాయమని, బొమ్మలు వేయమని అడిగాడు. అందుకు ఎవరూ సుముఖంగా లేరు. ఒకరేమో నాకు చెయ్యి నొప్పిగా ఉందని, మరొకరేమో మా నాన్న తిడతాడని, ఇలా ఏవేవో కారణాలు చెప్పారు. క్లాసులో చెప్పిన పాఠాన్నైనా తనకు చెప్పమని అడిగాడు కిరణ్. నేను కూడా క్లాసులో టీచర్ చెప్పినప్పుడు సరిగా వినలేదు అంటూ స్నేహితుడు తప్పించుకున్నాడు. కిరణ్ చాలా ఆశ్చర్యపోయాడు. ఇలా ఉంటారా స్నేహితులంటే అనుకున్నాడు. కిరణ్ మొహం బాధతో నిండిపోయింది. అమ్మా నాన్నలు అప్పుడు చెప్పారు, చూశావా కిరణ్, నువ్వు సహాయం చేస్తున్నంతసేపు అందరూ స్నేహితుల్లా ఉన్నారు. నువ్వు సహాయం అడిగేసరికి ఒక్కరూ రాలేదు. ఇలాంటి వాళ్లకు సహాయం చేస్తూ మన సమయాన్ని వృధా చేసుకోకూడదు. నిజమైన స్నేహితులకు మాత్రమే సహాయం చెయ్యాలి. నిజమైన స్నేహితులు ఎవరో తెలియాలంటే మనము వాళ్లను సహాయం అడిగి చూడాలి. అప్పుడే తెలుస్తుంది నిజమైన స్నేహితులు ఎవరో. కిరణ్కు అర్థమయ్యింది. నిజమైన స్నేహితుల్ని గుర్తించడం నేర్చుకున్నాడు. ధన్యవాదములు.